అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని ఆరు కుటుంబాలను కుల పెద్దలు పెలిపేశారు మూడు నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కసంగా వ్యవహరిస్తున్నారు ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని వాళ్లతో కలిసి పనిచేయకూడదని గ్రామకుల పెద్దలు ఆంక్షలు విధించారు ఇరవై సంవత్సరాల నుంచి చర్చకు వెళ్తున్నామని అకస్మాత్తుగా మమ్మల్ని చర్చకు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు మాకు కొన్ని నెలల బట్టి చర్చ విషయంలో మాకు తగలవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకు కడకవ రోజుని మా పిల్లలు చేస్తంటే మా తోడు పని చేయమని చెప్పేసి కనవా నలభై మంది తిరిగి వచ్చేసారండి మరి మా చోటు పని చేయడానికి కూడా ఇష్టం కదా రెండోలకి మా చోటు మాకు మా చోటు మాట్లాడితే ఐదు వేలు దుర్మానం అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మా వాళ్ళు ఎవరో మా చోటు మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు మాకు